వెల్కమ్ న్యూస్ మండలం బుధవారం మండల కేంద్రమైన కొసగిలో భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ ప్రజా సంకర్ల ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా సిపిఐ మండల కార్యదర్శి గోపాల్ డిహెచ్పిఎస్ జిల్లా సహాయ కార్యదర్శి ఓంకార్ స్వామి ఎస్ఎఫ్ జిల్లా ఉపాధ్యక్షుడు ఎస్ ఈరేష్ ఏఐటియుసి మండల నాయకులు పరశురావు మాట్లాడుతూ రైతులు కార్మికులు ప్రజలు ప్రతిరోజు వారి సమస్యలపై ఎంఆర్ఓ కార్యాలయ చుట్టూ తిరుగుతూ ఉన్నా ఏ ఒక్క అధికారి కూడా మా సమస్యలకు పరిష్కారం చూపడం లేదని ప్రజా సమస్య వేదికలో ఆర్థికలను ఎంఆర్ఓ కార్యాలయంలో ఇచ్చి కార్యాలయం చుట్టూ తిరిగి తిరిగి అలసిపోతున్నామని ప్రజలు వారి సమస్యలు భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ మండల కార్యదర్శి వీరేష్ కు వినవించడంతో అక్కడ ఉన్నటువంటి బాధితులను అలాగే సిపిఐ నాయకులతో కలిసి ఇరవై తొమ్మిదవ తేదీన ఉదయం ఎంఆర్ఓ కార్యాలయానికి వెళ్లి డిప్యూటీ తహసీల్దార్ గీత ప్రియదర్శిని ఎందుకు మేడం రైతులు కార్మికులు ప్రజల సమస్యలు పరిష్కరించడం లేదని వారు ఏ పాపం చేశారని ప్రజలను కార్యాలయాల చుట్టూ తిప్పుకుంటూ ఉన్నారని అడిగారు అలాగే మీరు ఎందుకు సమయానికి రావడం లేదని మీరు సమయానికి వస్తే సమస్యలు ఉండవు కదా అని ప్రశ్నించారు భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం నిర్వహించడం జరుగుతుంది ఈ విలేకరుల సమావేశం ముఖ్య ఉద్దేశం ఏంటంటే పెద్ద కడూరు మండలంలో ఉన్నటువంటి సిపిఐ మండల కార్యదర్శి వీరేష్ పైన అక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి డిప్యూటీ తహసీల్దార్ మరి డి తహసీల్దార్ ప్రియదర్శిని గారు మండల సెక్రటరీపై అక్రమంగా కేసు బనాయించడం జరిగింది ఈ కేసును ఖండిస్తూ మరి ప్రజా సంఘాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఉద్యమాలకు శ్రీకారం చూడుతామని చెప్పేసి మరి తెలియజేస్తున్నాం ఇప్పుడు పెట్టినటువంటి కేసుని ఈ తక్షణమే ఎత్తివేయాలా మరి అలాంటి ఎమ్మరు అంటే విధులకు ఆలస్యం వస్తూ ఇలాంటి ప్రజా సమస్యల మీద ప్రశ్నించడానికి వెళ్ళిన ప్రతి ఒక్కరిపైన ఇలా దురుసుగా ప్రవర్తించడం సరైన సమాచారం కాదని చెప్పేసి ఎంఆర్ఓకి ఒకటే సూటిగా ప్రశ్నిస్తున్నాం తక్షణమే ఎంఆర్ఓ గారు మరి ప్రజల సమస్యలు వెంటనే పరిష్కరించాలి పరిష్కరించినప్పుడే నువ్వు ఒక డ్యూటీ చేస్తున్నావు అనేది కూడా మాకు అర్థమవుతుంది ఎప్పుడు వస్తున్నావో కూడా మీరు ఖాళీ చేర్లే ప్రభుత్వ ఆఫీసులో కనిపిస్తున్నాయి తక్షణమే అధికారులు స్పందించాలా సబ్ కలెక్టర్ స్పందించి ఎంఆర్ఓ పైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి తెలియజేస్తున్నా నా పేరు హీరేష్ యాఎస్ఎస్ జిల్లా ఉపాధ్యక్షుడు